నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిలకలగూడలో శ్రీ కట్ట మైసమ్మ పోచమ్మ దేవాలయం చైర్మన్ గుంటి కృష్ణ మాట్లాడుతూ, గతంలో మేమందరం ఇక్కడ గత 10 సంవత్సరాలు జరుగుతున్న టెండర్లో ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. మొత్తం రాజేష్ ఎలక్ట్రికల్ టెండర్ 3,03,415కు తీసుకున్నాడు. మరియు పూల డెకరేషన్ కొరకు దయా 2,46,000 రూపాయలకు కోట్ చేశారు. మరియు స్థానిక ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ తన సొంత ఖర్చుతో 7 లక్షల రూపాయలతో ఆలయానికి పంచరంగుల కలర్లు వేస్తున్నారని ఆయన తెలిపారు.
శ్రీ కట్ట మైసమ్మ పోచమ్మ దేవాలయం చిలకలగూడ. గతంలో మేమందరం ఇక్కడ గత 10 సంవత్సరాల కింద మేము లోకల్ ఉన్న వాళ్ళకే టెండర్లు ఇస్తున్నాం. వాళ్ళే ఇక్కడ అలంకరణ మరియు డెకరేషన్ ఇట్లా అంతా చేసుకునే వాళ్ళు. గత 2-3 సంవత్సరాల నుండి ఈ యొక్క దేవాలయం టెండర్ రూపంగా పోతున్నది. ఈరోజు నేను చైర్మన్గా రాకముందే ఈవో గారు ఇక్కడ ఉన్న ప్రాసెస్ కూడా వీళ్ళంతా ఒక నెల 2 నెలల కిందనే టెండర్ ప్రాపోజ్ పెట్టినందుకు వాళ్ళందరూ కూడా టెండర్లో పాల్గొని ఈరోజు టెండర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు టెండర్ ఓపెన్ చేయడంలో బస్తీ నివాసులకు శ్రీ రాజేష్ గారు ఎలక్ట్రికల్ మొత్తము ఆయన 3,03,415 రూపాయలకు ఎలక్ట్రికల్ టెండర్ తీసుకున్నాడు. మరియు పూల డెకరేషన్ కొరకు దయాగారు మరియు 2,46,000 రూపాయలకు కోడ్ చేసిండ్రు. వీళ్ళిద్దరూ ఈరోజు టెండర్ కానీ టెండర్లో ఎలక్ట్రిక్ కానీ మరియు పూల డెకరేషన్ కానీ వీళ్ళు తీసుకున్నారు. అదేవిధంగా మన గౌరవశ్రీ పద్మారావు గారు మనకు ఈ దేవాలయానికి పంచరంగుల కలర్లు వేస్తేందుకు 7 లక్షల రూపాయలకు ఆయన సొంత ఖర్చులతోటి ఈ దేవాలయానికి పంచరంగుల కలర్లు వేయిస్తున్నాడు. అతను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు టెండర్ తీసిన మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి మరియు టెండర్ దొరికిన వాళ్ళకు కూడా ఈరోజు కట్టమైసమ్మ టెంపుల్లో ఘనంగా పండుగ జరపవలసిందిగా మనవి చేస్తున్నాను. మా పాలక మండలి సభ్యులందరూ కూడా పాల్గొన్నందుకు వాళ్ళు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.